అయోధ్య రామ మందిర్ అయోధ్య రామ మందిర్ చాలా బాగుంటుంది. అయోధ్య రామ మందిర్కి వెళ్ళాలి అంటే కొంచెం దూరం లోనకి అలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఫోన్లు లాకర్స్లో పెట్టేయాలి, లోనకి తీసుకు వెళ్ళనివ్వరు. అయోధ్య రామ మందిర్ చూడటానికి వెళ్ళేటప్పుడు ఒక స్వర్గంలోకి వెళ్తున్నామన్నంత ఫీలింగ్ కలుగుతుంది. స్వర్గలోకమే, అంత అద్భుతంగా చాలా బాగుంటుంది. అసలు చాలా బాగా కట్టారు. చుట్టూ ఉపదేవాలయాలు ఇంకా కడుతున్నారు. కొన్ని కట్టేశారు, కొన్ని విగ్రహ ప్రతిష్టలు కూడా కొన్నిటికి అయినాయి, ఇంకా కొన్ని కడుతున్నారు. మొత్తం పూర్తయ్యేసరికి ఇంకా సుందరవందనంగా ఉంటుంది. చాలా మట్టుకి చాలా దాదాపుగా స్వామివారి గుడి అసలు చాలా అద్భుతంగా చాలా బాగా కట్టారు. స్వామివారిని ఎంట్రన్స్లో నుంచే స్వామి దర్శనం అవుతుంది. స్వామి దర్శనం అవ్వదు అనేది నిరుత్సాహం అనేది ఉండదు. అసలు వెళ్ళటమే స్వామి కనిపిస్తారు ఎంట్రన్స్లోనే, అంత అద్భుతంగా పెట్టారు. అలా చూసుకుంటూ స్వామివారి దగ్గర వరకు, ఎంట్రన్స్ నుంచి స్వామివారి దగ్గర వరకు అలా చూసుకుంటూ చక్కగా నిదానంగా ఆనందంగా వెళ్ళొచ్చు. ఇది స్వామివారి ఎంట్రన్స్ అన్నమాట. లోనకి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్. ఇక ఎక్కడితో ఈ ఫోన్లు ఆపేస్తారు. ఇక అది లోనకి వెళ్తే స్వర్గమేనమాట. స్వర్గంలోకే వెళ్ళినంత ఆనందం కలుగుతుంది. రాముల వారికి ముప్ పాతిక సంవత్సరాల కిందట మేము వెళ్ళినప్పుడు అంతా ఓపెన్ ప్లేస్. అసలు స్వామివారికి టెంట్ వేసి చిన్న చిన్న విగ్రహాలు పెట్టి పూజలు చేశారు. అప్పుడు వెళ్ళినప్పుడు అయ్యో ఎంత స్థలం ఉంది స్వామివారికి, ఈ స్వామివారికి గుడే లేకుండా అయిపోయింది, ఇలా టెంట్ వేసి స్వామివారికి పూజలు చేస్తున్నారని చాలా బాధపడ్డాము, చాలా బాధపడ్డాం. ఆ తర్వాత మళ్ళీ ఒక పది సంవత్సరాల తర్వాత మళ్ళీ అయోధ్య వెళ్ళాము. వెళ్ళినప్పుడు అప్పుడు కొంచెం రేకుల షెడ్ లాగా వేశారు. అప్పుడు అనుకున్నాను, అప్పుడు టెంట్లో చూశారు స్వామివారిని, ఇప్పుడు రేకుల షెడ్లో చూస్తున్నాము, కొంచెం పర్వాలేదు అనిపించింది. కానీ స్వామివారికి ఇల్లు ఎప్పుడు ఏర్పడుతుందో, ఇలా ఎప్పుడు చూస్తామని అని చెప్పేసి అని బాధతో మేము చాలా ఇదయ్యాము. ఆ తర్వాత మళ్ళీ ఇంకో పది సంవత్సరాల గ్యాప్లో మళ్ళీ అయోధ్య వెళ్ళాము. అయోధ్య వెళ్ళిన తర్వాత నిర్మాణం దగ్గరలోకి వస్తుంది, విగ్రహ ప్రతిష్ఠ అవ్వలేదు, నిర్మాణం దగ్గరలోకి వచ్చింది. స్వామివారికి ఇల్లు ఏర్పడుతుంది మోదీ గారి పుణ్యం అంటూ నిజంగా ఇలాంటి స్వామివారికి ఇంత చక్కటి ఇల్లు ఏర్పడుతున్నందుకు నిజంగా చాలా అదృష్టవంతులము అని చెప్పేసి అని చాలా తృప్తిపడి చాలా ఆనందాన్ని వ్యక్తం చేశాము. ఆ తర్వాత నాలుగోసారి వెళ్ళాము. వెళ్ళినప్పుడు మొత్తం స్వామివారి ఆలయం మొత్తం పూర్తి అయిపోయింది. స్వామివారి దర్శనం చేసుకునే అదృష్టమైన జీవితం ఆ మోదీ గారు మనకిచ్చారు. నిజంగా ఇన్ని నాలుగు దశలుగా స్వామివారిని చూడటం మూలంగా నాలుగు రకాలు బాధలు, సంతోషం అన్నీ కూడా ఒక్కసారిగా స్వామివారి ఆలయం చూడంగానే అసలు అవన్నీ మర్చిపోయామన్నమాట. అంటే స్వామివారికి ఇల్లు వచ్చేసింది, మనకే మళ్ళీ రామరాజ్యం వచ్చింది, స్వామివారు మళ్ళీ మనందరి మధ్యలోకి వచ్చేసారు అన్నంత ఆనందం, అనుభూతిని అసలు ఆ మాటల్లో ఉండదన్నమాట. అంత ఆనందం అనిపించింది చూడంగానే. అలా మొన్న మేము ఐదోసారి వెళ్ళాము ఈ ట్రిప్పులో. ఇక ఇంకా ఇంకా ఆనందం పెరుగుతుందే కానీ తగ్గటం అనేది లేదు. అంత సంతోషం అన్నమాట. నిజంగా మన స్వామివారికి ఇల్లు రావటము, గుడి చక్కగా కట్టడం, స్వామివారి విగ్రహారాధన అవన్నీ చూడటము, స్వామివారి దర్శనాలు చేసుకోవటం, ఒక స్వర్గంలో ఉన్నంత ఆనందం కలిగిందనమాట. నిజంగా ఈ ఆనందం, ఈ అనుభూతి ప్రతి ఒక్కరూ కూడా పంచుకోవాలి. చూడని వారు చూడండి, చూసిన వాళ్ళు పది మందికి చెప్పండి. అందరూ కూడా చూడాలి. మన రామరాజ్యం ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ ఈ అయోధ్య వచ్చిన తర్వాత రామ రాముల వారి దేవస్థానం చూసిన తర్వాత రామరాజ్యం ఇలా ఉంటుంది అనేది మనకి క్లియర్గా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకనంటే అంత వైభవంగా, అంత ఆనందంగా, అసలు సుందరవందనంగా ఉందని అనమాట. చాలా చాలా బాగుంది, చాలా బాగా కట్టారు. నిజంగా అసలు ఇలా మనం చూడటం అనేది నిజంగా మనకు జన్మ ధన్యం అన్నమాట. మనం చూసి మన పిల్లలకి చెప్పాలి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలకి చెప్పాలి, అలాగా అలా చెప్పుకుంటూ వెళ్ళాలి. నిజంగా రాముల వారి దేవస్థానం మన అయోధ్యలో మళ్ళీ పునర్వైభవం వచ్చినందుకు నిజంగా మోదీ గారికి అనంత కోటి కోటి కృతజ్ఞతలు. నిజంగా మనం కూడా చాలా ధన్యులం, స్వామివారి దర్శనం చేసుకునే అదృష్ట భాగ్యాన్ని ఇచ్చినందుకు అనంత కోటి కోటి కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యలో సరయూ నది, సరయూ నది ఉంది. సరయూ నదిలో మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా సరయూ నదిలో సూర్య నమస్కారాలు చేశాము. సూర్య నమస్కారాలు చేశాము. చేసి దీపాలు వదలటం జరుగుతుంది. సరయూ నదిలో దీపాలు వదిలి నిజంగా కూడా ఆ నదిలో చాలా ఆనందంగా చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడాను. ఆవు పాలతో స్వామివారికి నదిలో నీళ్లు జల్లి వదిలి అక్కడి నుంచి దీపాలు అవి వదిలి అందరం కూడా సూర్య నమస్కారాలు అవి చేసుకున్నాము. చాలా సంతోషం అనిపించింది. ఇక చూడండి, ఇక పాలు నదిలో వదులుతున్నాము అందరం కూడాను. చాలా అద్భుతంగా ఉంటుంది అలా దీపాలు వదలటం. నిజంగా కూడా మళ్ళీ పుట్టింటికి వస్తున్నంత ఆనందం అనిపించింది. నిజంగా మన అయోధ్య వెళుతుంటే మనం పుట్టింటికి వెళ్తే ఎంత ఆనందంగా ఉంటామో, మన రామయ్య ఇంటికి వస్తుంటే నిజంగా అదే ఫీలింగ్ కలిగింది. చూడండి ఆ జ్యోతులతో ఆ సరయూ నదిలో ఎంత ఆనందంగా ఉందో, అదే ఆనందం మనం కూడా అలాగే ఉన్నాము స్వామివారిని చూడంగానే.
అక్కడ ఉపదేవాలయాలు, గుడులు అన్నీ ఉంటాయి. ప్రతిదీ కూడా ఈ వీడియోలో షూట్ చేయటం జరిగింది. ప్రతిదీ కూడా గమనించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఎక్కడిదక్కడ మీకు నేను వివరణ ఇస్తాను. చాలా బాగుంటుంది. ఈ సరియు నది, ఆ పక్కన పడవలు, ఆ పక్కనేమో బ్రిడ్జి, ఓ పక్కనేమో స్వామివారి గుడులు, మధ్యలో సరియు నది, మళ్ళీ అక్కడే డ్యాము, ఇవన్నీ కూడా బాగా నిర్మించారు. చాలా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సరియు నదిలో పూజలు అవుతాయి. ఇక్కడ అయోధ్యలో మనం చూడవలసినవి సరియు నది, దశరథ మహలు, సీతమ్మ తల్లి వంట చేసిన వంటశాల, మళ్ళీనేమో పాండవులు ఉన్న ప్లేసు, ఒక ప్రతిదీ కూడా ఇందులో ఉంటుంది. రాముడు పుట్టిన జన్మస్థలము అన్నీ కూడా ఇందులో ఉంటాయి. గండకీ నుంచి సాలగ్రామాలు వస్తాయి. ఆ సాలగ్రామాలతో విగ్రహాలు చేస్తారు. ఆ గండకీ నది సాలగ్రామం ఇది రాయి. నెక్స్ట్ ఏమో ఇది మన గద, ఆంజనేయ స్వామి గద, రామబాణము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో కనిపిస్తాయి. అమ్మవారి శక్తిపీఠము, వింజేశ్వరి అమ్మవారు హస్తం ఉంటుంది. ఈ అమ్మవారిది కూడా శక్తిపీఠము. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఈ అయోధ్య నగరం చుట్టూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు వివరణ ఇస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది. ప్రతిదీ కూడా చూడండి, చాలా బాగుంటుంది. సరేనా? గండకి నది ఇక అంతా పూజలు అవన్నీ అయినాయి. అయిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అందరూ కూడా ఇదే ఫస్ట్ టైం రావటం మూలంగా అయోధ్యకి మన స్వామివారి దర్శనం చేసుకున్నాం అన్నంత ఆనందం వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నిజంగా స్వామి మనకి ఇలా అవకాశం ఇచ్చినందుకు నిజంగా ఆ జన్మధన్యులం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు హనుమంతుడు గద చూడండి, గద ఎంత బాగుందో. ప్రతిదీ కూడా స్వామివారి గుర్తులు బాగా పెట్టారు. ఇది హనుమంతుడు గద. నిజంగా స్వా ఆంజనేయ స్వామి గద పట్టుకున్నామన్నంత ఫీలింగ్ మనకు కలుగుతుంది. అక్కడ వీడియోలు ఫోటోలు కూడా దిగుతాం జరుగుతుంది. చాలా బాగుంటుంది. ఇది ఇది ఆంజనేయ స్వామి గద అనమాట. తర్వాత స్వామివారిది రామబాణం, రామబాణం కూడా మనకి పక్కనే పెట్టారు స్వామివారి.
ఇగో చూడండి ఆంజనేయ స్వామి గది ఎంత బాగుందో, చాలా బాగుంది. మా వారైతే ఆంజనేయ స్వామి గద మోస్తున్నంత ఫీలింగు, అలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు అందరూ. ఇప్పుడు ఇది రామబాణము చూడండి. రామబాణం మనం ఎలాగో చూడము, కానీ ఇక్కడ రామబాణం చూస్తున్నాం. నిజంగా ఇది ఎంత ఇదో చూడండి, చాలా చాలా బాగుంది రామబాణం. నిజంగా స్వామివారి రామబాణం ముట్టుకున్నందుకు అనంత కోటి కోటి కృతజ్ఞతలు. స్వామివారి రామబాణం దగ్గర కూడా గుర్తుగా అందరం ఫోటోలు వీడియోలు దిగటం జరిగింది. ఇది స్వామివారి రామబాణం, అయోధ్య నగరం. తర్వాత శాలగ్రామాలు గండకీ నది నుంచి శాలగ్రామాలు తీసుకుని వచ్చారు. ఆ శాలగ్రామాలతో విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఆ శాలగ్రామాల్ని మనం ముట్టుకుని, మనం దర్శనం చేసుకుని, మనం ఇలా టచ్ చేసినందుకు నిజంగా మన జన్మధన్యము. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది స్వామివారిది గుడి, మన ఈశ్వరుడిది అనమాట, శివ టెంపుల్. చూడండి, ఇక గండకీ నది రాయి స్టోను చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా స్వామివారిది. గండకీ నది రాయి మనం టచ్ చేసి మనం దండం పెట్టుకోవటం నిజంగా మన అదృష్టం.
సీతమ్మ తల్లి అయోధ్య పర్ణశాల, వంట చేసిన శాల. జై శ్రీరామ్.
चूड़ा मणि दिया था सीता जी ने विवाह। ఇది రావాలి తర్వాత స్వామిలు ప్రసాదం సీతమ్మ వంటశాల. आइए सर, आगे का दर्शन करिए। उधर लाइन लगा।
సీతమ్మ తల్లి వంటశాల, వంట చేసిన ప్లేస్ అనమాట. అది సీతమ్మ తల్లిది ప్లేస్. నిజంగా చూడండి ఎంత బాగుందో సీతమ్మ తల్లి ఉన్న ప్లేసు. అమ్మ అక్కడ ఉంది, అమ్మ ఇక్కడ ఉండి వంట చేసి స్వామివారికి అందరికీ కూడా పెట్టడం జరిగేదంట. ఎంత అద్భుతంగా ఉంది, అమ్మ ఉన్న ప్లేస్లో మనం ఉన్నాం.
చెప్పు. శ్రీరామ పట్టాభిషేకం అయోధ్య.
శ్రీరామ పట్టాభిషేకం అయోధ్య,
అయోధ్య.
అయోధ్య శ్రీరామ పట్టాభిషేకం.
శ్రీరామ పట్టాభిషేకం అయోధ్య, స్వామివారికి పట్టాభిషేకం జరిగిన ప్లేస్ అండి. చూడండి చాలా అద్భుతంగా ఉంటుంది. వింధ్యావాసిని అమ్మవారు శక్తిపీఠం హస్తం పడింది అమ్మవారిది. నిజంగా చాలా చాలా బాగుంటుంది అమ్మవారి టెంపుల్. ఇక్కడ కాళికాదేవి స్వరూపము అమ్మవారు, మళ్ళీ వైష్ణవి మాత వైష్ణవి మాతాది జ్వాలాముఖి ఉంది కదా, జ్వాలాముఖి అమ్మవారు, కాళికాదేవి అమ్మవారు, దుర్గాదేవి అమ్మవారు, దుర్గాదేవి అమ్మవారు అన్నీ ప్రతిదీ కూడా అమ్మవారి అవతారాలు ఈ టెంపుల్ చుట్టూ ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది గుడి, చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మ దర్శనం కూడా చాలా బాగా అయింది. నిజంగా అమ్మ దర్శనం చేసుకుంటాం నిజంగా మన అదృష్టం అనమాట. చాలా బాగుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ అయోధ్య స్వామివారిది టెంపుల్. లోనంతా కూడా రాముల వారి విగ్రహాలు అన్నీ ఉంటాయి. రాముల వారికి సంబంధించినవి అన్నీ ఉంటాయి. రాముల వారి, భరత శత్రుఘ్నులు అందరూ ఆంజనేయ స్వామికి సంబంధించినవి మొత్తం అన్ని విగ్రహాలు ఉంటాయి. రోజు కూడా జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అని నిత్యంగా స్వామివారి కీర్తనలు జరుగుతూనే ఉంటాయి. రామనామం జరుగుతూనే ఉంటుంది. చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది. అన్నీ కూడా టెంపుల్స్, ఇగో శివ టెంపులు, శివలింగం ఉంటుంది. స్వామివారిది శివలింగం చూడండి, శివుడు ఎంత బాగున్నాడు. ఇక్కడ గోవర్ధన పర్వతం, శ్రీకృష్ణుడిది గోవర్ధన పర్వతం, ఇవన్నీ కూడా ఇక్కడ ఉండటం జరిగింది. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా చూడవలసిన క్షేత్రం. మన అయోధ్య చుట్టూ ఎంతోమంది దేవుళ్ళు, ఎన్నో గుళ్ళు ఉన్నాయి. చూడాలి, ప్రతిదీ చూడవలసింది. ఆంజనేయుల స్వామి టెంపుల్ బాగా క్రౌడ్గా ఉంటుంది, చాలా బాగా జనం ఉంటారు. కానీ అసలు స్వామివారు మాత్రం చాలా బాగుంటారు. ఆంజనేయ స్వామి అలంకారాలు చూడండి ఎంత బాగుంటుందో. చూడవలసిన క్షేత్రం ఆంజనేయ స్వామి టెంపుల్, చాలా చాలా బాగుంటుంది. అయోధ్య రాముల వారి జన్మస్థలం, దశరథ మహల్, మన రాముడు పుట్టి పెరిగిన ప్లేసు. నిజంగా ఆ తండ్రి పుట్టిన ప్లేసు ఈరోజు కూడా ఆ ప్లేసుకి మనం వెళ్ళటము, రాముల వారి ఇల్లుని మనం చూడటము, దశరథ మహల్ అందరూ కూడా వాళ్ళు పెద్దవాళ్ళు అవటము అంతా కూడా ఇక్కడే జరిగింది. నిజంగా ఎంత అద్భుతమో చూడండి. ఇవాళ రాముడు ఉన్న ప్లేస్లోకి మనం వెళ్ళి మనం సందర్శించుకొని ఆ తండ్రి నేల మీద మనం దర్శనం చేసుకునే అదృష్టం మనకు కలిగిందంటే నిజంగా మన జ అందరం కూడా జన్మధన్యులం. రాముల వారి విగ్రహాలు, సీతమ్మ తల్లి, అందరి విగ్రహాలు ఉంటాయి. రామనామం జరుగుతూనే ఉంటుంది కంటిన్యూషన్గా. అసలు చాలా చాలా బాగుంటుంది దశరథ మహల్. నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి అవకాశం, ఇలాంటి అదృష్టం మనందరికీ కలగజేసినందుకు నిజంగా మనందరం జన్మధన్యులం. ఇవాళ నిజంగా రాముల వారి ఇల్లుని అంత వైభవంగా, అంత సుందరవందనంగా, అంత ఆనందంగా చెక్కు చెదరకుండా అలా ఉంది అంటే నిజంగా దైవ సంకల్పమేనండి. లేకపోతే ఎన్నో యుగాలు మారిపోయినాయి.
అసలు ఇంకా ఆ గుర్తులు చెక్కు చెదరకుండా అలా ఉండి అలా చూస్తున్నందుకు నిజంగా మనం చాలా సంతోషించాల్సిన విషయం. నిజంగా ఇలాంటి అవకాశం మనకు నిజంగా రాముల వారు మన వెంటే ఉన్నారు స్వామి. ఇంత అద్భుతం, ఇంత ఆనందం కలగజేసినందుకు చాలా సంతోషం. అయోధ్య సంబంధించినవన్నీ కూడా వివరణ ఇచ్చానండి, కనుక ప్రతిదీ చూడండి. మన channel Mohan Krishna Baragada channel subscribe చేయండి, లైక్ కొట్టండి, షేరింగ్ చేయండి. ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు. ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిధానము, నిరతి విభీషణు పాలి నిధానము. గరిమ జనకు పాలి ఘన పారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు.
తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి. వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేను వితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేను వితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు.